ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 378వ నామం కరణం. కరణం అంటే సాధనం, ఒక పనిముట్టు అంటారు. ఈ పరమాత్మ జగత్తుని సృష్టించటానికి ఆయనే సాధనమయ్యాడు. ఆయనతోనే సృష్టి అంతా అయ్యింది గనక ఆ స్వామిని కరణం అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. ఒక పని చెయ్యాలంటే ఎన్నో పనిముట్లు కావాలి. మరి ఆ పనిముట్లునే కరణం అంటారు. ఉపయోగించే పనిముట్లుని సాధనం అంటారు. ఆయన ఒక పనికి మనం ఎన్నో పనిముట్లని మరి ఉపయోగించి ఒక పనిని పూర్తి చేయటానికి ప్రయత్నం చేస్తాం. పరమాత్మ ఒక్కడే అనేక పనిముట్లను సృష్టించాడు. అనేక సృష్టిని ఆయన చక్కగా వ్యక్తం చేశాడు. మరి ఆ సృష్టిలో మరి అనేక పనిముట్లు, మళ్ళీ యంత్రాలు, వాటిని ఉపయోగించేటువంటి జీవుల్ని, తెలివితేటల్ని, ఆ శక్తుల్ని, ఆ పనిముట్లకి చేసే శక్తి, ఆ పనిముట్లతో జీవులు మరి వాటిని ఉపయోగించి చేసుకునేటువంటి తెలివిని, శక్తిని అన్నిటినీ పరమాత్మే ఇచ్చాడు గనక విశ్వ సృష్టికి సాధనమయ్యాడు గనక పరమాత్మ ఆయన్ని కరణం అన్నారని మనకి చక్కగా శంకరాచార్యులు వారు చెప్పారు. మరి భక్తులు ఆయన్ని పొందటానికి సాధనం ఏమిటి అంటే ఆయనే, ఇంకో సాధనం లేదు. భక్తులు తనను పొందటానికి మళ్ళీ తానే సాధనమై ఉన్నాడు కనుక ఆయనే కరణం అయ్యాడు అని పిలువబడుతున్నాడు. కరణం అంటే ఇంకా శరీర అవయవాలు అని కూడా అర్థం ఉంది. కరణం అంటే శరీర అవయవాలు అని కూడా అర్థం ఉంది. ఆ పరమాత్మ నుంచి లేశమైన శక్తిని గ్రహించి పని చేయటం వల్లనే అవయవాలకు కరణం అని పేరు వచ్చింది అని పరాశరులు వ్యాఖ్యానించారు. ఇప్పుడు మనకి పని చేయటానికి పనిముట్లు ఏంటి అంటే ఇంద్రియాలు. ఇంద్రియాలతో పని చేయటానికి మళ్ళీ పనిముట్లు ఉంటాయి. ఆ పనిముట్లు ఈ పనిముట్లు అన్నీ కలిస్తే కానీ ఒక పనిని పూర్తి చెయ్యలేము మనం. అట్లాంటి స్వామి అవయవాలకు శక్తిని ఇచ్చే స్వామి. పనులు చెయ్యటానికి ఈ ఇంద్రియాలు ఒక పనిముట్లుగా, ఆ పనిముట్లకు చేసేటువంటి శక్తిని ఇచ్చే స్వామి కనుక ఆయన్ని కరణం అన్నారని పరాశరులు చెప్పారు. తర్వాత కర ప్లస్ ణం, చేతిలో సుఖము బలము కలవాడు. దీని అర్థం ఏంటంటే కర అంటే చెయ్యి, ణం అంటే సుఖము. కరణం చేతిలో సుఖము బలము కలిగినవాడు అంటే సుఖాన్ని బలాన్ని అన్నీ ఆయన చేతిలోనే ఉన్నాయి, ఆయన సృష్టిలోనే ఉన్నాయి గనక, ఆయనే సృష్టిస్తున్నాడు గనక ఆయన్ని కరణం అన్నారు. వాటిని కరతలామలకం చేసుకున్నటువంటి వాడు కనుక ఆయన్ని కరణమన్నారని సత్యసంధుల వారు పేర్కొన్నారు. అంటే ఇప్పుడు మనకు జగత్తు ఉద్భవించటానికి సాధనమైన స్వామిని కరణం అన్నారు శంకరాచార్యులు వారు. అదే ఒక పనిని సాధించటానికి ఉపకరించేటువంటి సాధనాన్ని కరణం అంటారు కనుక విశ్వ సృష్టికి సాధనంగా ఆయనే ఉన్నాడు గనక ఆయన్ని కరణం అన్నారని చెప్పారు. మరి తర్వాత భక్తులు ఆయన్ని పొందటానికి మళ్ళీ ఆయనే సాధనం, ఆయన్నే ఒక పనిముట్టుగా తీసుకుని ఆయన్నే తీసుకోవాలి, ఆయన నామాన్నే తీసుకోవాలి, ఆయన రూపాన్నే తీసుకోవాలి, ఆయన్నే ఆశ్రయించాలి, ఆయన్నే ఆరాధించాలి, ఆయన్నే పూజ చేయాలి, ఆయన్నే జపం చేయాలి, తపస్సు చేయాలి, ఇవన్నీ కూడా ఆయనే కారణం. మరి ఇవన్నీ చెయ్యటానికి కూడా జీవుడికి ఇంద్రియాలనే పనిముట్లని ఇచ్చిన స్వామి కూడా కనుక కరణం అన్నారు. ఆ అవయవాలు అని కూడా అర్థం ఉంది. కరణం అంటే ఆ అవయవాలను పరమాత్మే ఇచ్చాడు, వాటికి ఆ చెయ్యగలిగే శక్తిని పరమాత్మే ఇచ్చాడు. మరి మన జ్ఞానము అంటే గ్రహించటం, ఆ గ్రహించే శక్తిని, జ్ఞానేంద్రియాలతో గ్రహించే శక్తిని, కర్మేంద్రియాలతో చేసే శక్తిని పరమాత్మ ఇచ్చాడు గనక ఆయన్ని కరణం అన్నారని చెప్పారు. అలాగే మరి సుఖము బలము ఆయన చేతిలో ఉన్నాయి, అవన్నీ కూడా అడిగిన వాళ్లకు ఇచ్చేటువంటి వాడు. సృష్టించిన జీవులకు సుఖాన్ని బలాన్ని ఇచ్చి మరి ఆ బలంతో పనులను చేసుకుని సుఖాన్ని అనుభవించేటువంటి శక్తి సామర్థ్యాలను పరమాత్మ ఇచ్చాడు. ఇవన్నీ ఎవరి దగ్గర ఉన్నాయంటే ఆయన చేతిలోనే. కరతలామలకం అన్నారు. కరతలామలకం అంటే కరానికి, కరమంటే చెయ్యి, తలమంటే కరానికి చేతికి తల ఏది అంటే అరిచెయ్యి. అరిచెయ్యిలో ఆమలకం అంటే ఉసిరికాయ. అరిచేతిలో ఉసిరికాయ ఉంటే అది మనం నోట్లో వేసుకోవటం అతి తేలిక. మన చేతికి అంటదు, ఏమీ అంటదు, అలా అనగానే నోట్లోకి వెళ్ళిపోతుంది. అందుకని కరతలామలకం అంటారు. వీటన్నిటినీ కరతలామలకం చేసుకున్నటువంటి స్వామి గనక ఆయన్ని కరణం అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. చక్కని అర్థాల్ని మనకి అందించారు కరణం నామానికి. ఇంకా ఏం అర్థం ఉందో తెలుసుకుందాం. కరణం అంటే లోకంలో ప్రతివాడు పరిసరాల్ని, వస్తువుల్ని, మరి వ్యక్తుల్ని తన యొక్క పనులకు సాధనాలుగా ఉపయోగించుకుంటూ ఉంటాడు. అంటే ప్రతివాడు పరిసరాల్ని ఉపయోగించుకుంటాడు, ప్రకృతిని ఉపయోగించుకుంటాడు, వస్తువుల్ని, వ్యక్తుల్ని కూడా వాళ్ళ వాళ్ళ యొక్క పనులకు ఎన్నో రకాలు కావాల్సి వస్తూ ఉంటాయి. అన్నిటినీ కూడా ఉపయోగించుకుంటూ ఉంటారు. అలా ఉపయోగించుకోవటంలో ఆయన కూడా ఒక సాధనమే, పరమాత్మ కూడా ఒక సాధనమే అవుతున్నాడు. ఇవి ఇట్లా మరి పరిసరాలు, వ్యక్తులు ఇవన్నీ సాధనాలు అయినాయి కదా. ఈ సాధనాలన్నిటినీ మరి ఎవరు సృష్టించారంటే భగవంతుని సంకల్పమే కనుక ఆయనే ప్రథమ సాధనం, ఆయనే కరణం. ఆయన ప్రణాళికలో లోకాలన్నీ సాధనాలే, లోకాలన్నీ సాధనాలే, లోక పరిపాలకులు సాధనాలే, లోక జనులు సాధనాలే, ప్రకృతి సాధనమే, అన్నిటికీ సాధనము పరమాత్మ. అందుకని ఆయన్ని కరణం అన్నారు. భగవంతుడే వాటి రూపంలో సాధన అవుతున్నాడు. అంటే ఇన్ని సాధనాల రూపంలో పరమాత్మ మనల్ని అనుగ్రహిస్తున్నాడు. అట్లా సాధనాలే భగవత్ స్వరూపం. ఆ భగవంతుడే వాటి రూపంలో మనకి అందుబాటులోకి వచ్చి అనుభవించటానికి అనుగ్రహిస్తున్నాడు.
ఎప్పుడు ఎవరేది కావాలంటే వాళ్లకు వాటిని పొందే శక్తి సామర్థ్యాల్ని నిర్వహించేటువంటి ఆ పనుల సాధనాల్ని అన్నిటినీ కూడా సమకూర్చేవాడు భగవంతుడు. ఆ భగవంతుడే అన్నిటికీ మూలమైన సాధనమయ్యాడు గనక ఆయన్ని కరణం అన్నారని మనకి చక్కగా ఈ నామంలో మనకి తెలియజేశారు. కరణం రూపంలో ఉన్నటువంటి ఆ స్వామిని మనము వేడుకుంటూ, స్వామి అన్నిటినీ ఇచ్చావు, మరి బాహ్యముగా కనపడే నామరూపాలన్నిటినీ కనపడేటట్లు చేసి మోహింపజేసి మాయలో నింపి మమ్మల్ని నీ దర్శనం చేసుకోకుండా మాయ కల్పించావు. ఆ మాయని తొలగించే సాధనము నీవే గనక మాకు ఉన్నటువంటి మాయను తొలగించి నీ దర్శన భాగ్యాన్ని, నీ దరికి చేరే భాగ్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.